సైయారా సినిమాతో అనీత్ పడ్డా తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ కథనంలో ఆమెలాగే తమ తొలి చిత్రాలతోనే సూపర్ హిట్స్ సాధించిన మరికొందరు బాలీవుడ్ హీరోయిన్ల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో నటించిన ఇద్దరు హీరోయిన్ల విశేషాలను కూడా చూద్దాం. అనీత్ పడ్డా సైయారా సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆమె తొలి చిత్రమే బాక్సాఫీస్ వద్ద సంచలనాలు సృష్టిస్తోంది. ఈ సినిమా ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద నూట డెబ్బై రెండు కోట్లకు పైగా వసూలు చేసింది. దీనితో అనీత్ పడ్డా బాలీవుడ్లో ఒక్కసారిగా క్రేజీ హీరోయిన్గా మారిపోయింది. రెండువేల పన్నెండులో వచ్చిన super hit movie Student of the ఇయర్తో అలియా భట్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. యాభై తొమ్మిది కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా నూట తొమ్మిది కోట్లు వసూలు చేసింది. రెండువేల ఏడులో ఓం శాంతి ఓం సినిమాతో దీపికా పదుకొనే బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. షారుఖ్ సరసన దీపికా నటించిన ఈ చిత్రం బ్లాక్బస్టర్ విజయం సొంతం చేసుకుంది. ముప్పై ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా నూట నలభై తొమ్మిది కోట్ల బిజినెస్ చేసింది. రెండువేల ఎనిమిదిలో వచ్చిన రబ్ నే బనాది జోడి సినిమాతో అనుష్క శర్మ నటనా రంగంలోకి అడుగుపెట్టింది. షారుఖ్తో ఆమె జంటగా నటించిన తొలి సినిమా బ్లాక్ బస్టర్. ముప్పై ఒకటి కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా నూట యాభై ఏడు కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం అనుష్క, విరాట్ కోహ్లీ దంపతులకు ఇద్దరు పిల్లలు సంతానం. ఫ్యామిలీ కోసం అనుష్క ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంది. రెండువేలు సంవత్సరంలో కహో నా ప్యార్ హై సినిమాతో అమీషా పటేల్ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. అమీషా తొలి సినిమా బ్లాక్ బస్టర్. పది కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా ఎనభై కోట్ల బిజినెస్ చేసింది. తెలుగులో ఆమె పవన్ కళ్యాణ్ బద్రి చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. ఆ మూవీ కూడా సూపర్ హిట్. బ్లాక్ బస్టర్ చిత్రం గజినితో అసిన్ బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆమె మొదటి సినిమానే భారీ విజయాన్ని సాధించింది. రెండువేల ఎనిమిదిలో విడుదలైన ఈ సినిమా బడ్జెట్ యాభై రెండు కోట్లు కాగా అది నూట తొంభై నాలుగు, యాభై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. వివాహం తర్వాత ఆసిన్ నటన మానేసింది. తెలుగులో ఆమె వెంకటేష్, పవన్, రవితేజ లాంటి హీరోలతో నటించింది. ట్వింకిల్ ఖన్నా పంతొమ్మిది వందల తొంభై ఐదులో బర్సాత్ సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రం సూపర్ హిట్గా నిలిచింది. ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు కోట్ల బడ్జెట్తో నిర్మించబడిన ఈ చిత్రం ముప్పై నాలుగు కోట్లు వసూలు చేసింది. ఆ తర్వాత ట్వింకిల్ ఖన్నాకి సరైన హిట్ పడలేదు. కొన్ని సినిమాల్లో నటించిన తర్వాత ఆమె ఇండస్ట్రీకి దూరమైంది. జాన్వీ కపూర్ రెండువేల పద్దెనిమిదిలో ధడక్ సినిమాతో తెరంగేట్రం చేసింది. ఆమె మొదటి సినిమా హిట్ అయింది. నలభై ఒకటి కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నూట పన్నెండు, తొంభై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం జాన్వీ సౌత్లో కూడా క్రేజీ హీరోయిన్గా మారుతోంది. ఇప్పటికే దేవర చిత్రంలో నటించిన ఆమె ప్రస్తుతం రామ్చరణ్ పెద్ది చిత్రంలో నటిస్తోంది.
అనీత్ పడ్డా లాగే తమ తొలి చిత్రాలతోనే ప్రేక్షకులను మెప్పించి విజయం సాధించిన బాలీవుడ్ హీరోయిన్ల గురించి తెలుసుకున్నాం. వారి విజయాలు ప్రేరణాదాయకం.